Praise the Lord. దేవుణ్ణి నమ్ముకోకుండా ఇష్టానుసారముగా మనము ప్రవర్తించినప్పుడు, మంచి మార్గమును వదిలేసి ముళ్ళ పొదల్లోకి పోయి మన ఇష్టం వచ్చినట్టు తిరిగినప్పుడు, దేవుడు రేపు పరలోకములో ఇంకో యమలోకం ఉంటుంది. అలా చేసిన వాళ్ళని యమలోకంలో శిక్షలు చాలా ఉంటాయి. పరుల ధనాన్ని, పరస్త్రీని ఆశిస్తే అంధకారంలో ఉంచి కర్రలతో బాదుతారు అక్కడ. స్త్రీల ధనాన్ని తీసుకుంటే కటిక చీకటిలో నరికిన చెట్ల మీద పడేయటము ఏదో చేస్తారు. ఇంకా కఠినమైన శిక్షలు ఉంటాయి. తల్లిదండ్రి బాగోగులను చూడని వాడిని నిప్పులు జరిగే సూర్యుడి కింద మాడి మసయ్యేలా చిత్రవధ చేయటము, సంభోగించని వాడి వారితో సంభోగిస్తే, అంటే వరుస వాయలు లేకుండా ఎవరితో పడితే వారితో చెల్లెళ్ళ వరుసలని మర్చిపోయి వావి వరుసలు వాళ్ళతో సంభోగిస్తే మండుతున్న ఇనుప మూర్తిని, అనగా స్త్రీమూర్తిని స్త్రీ పురుషమూర్తిని పురుషుడు కౌలిగించుకునేలా చేయటం, అబద్ధాలు నాడిన వారిని 100 యోజనాలు గల పర్వతం పైనుంచి పడద్రోసి వారిని పచ్చడిలా చేయటము, ఇలా పక్క పాపానికి ఒక్కో పాపానికి ఒక్కో శిక్ష ఉంది. మొత్తం 84 లక్షల నరకాలు ఉన్నాయి పరలోకంలో, యమలోకంలో. అది అన్నమాట. అది తెలుసుకొని దేవుని చిత్తానుసారంగా ఈ లోకంలో ఉన్నప్పుడే ఈ భూలోకంలో మనం ఉండాల్సిన స్థితిలో దేవుణ్ణి నమ్ముకొని దేవుని మార్గంలో నడిస్తే ఆ యమలోకంలో ఆ శిక్షలు ఉండవు. పరలోకంలో హ్యాపీగా గడుపుతాము.